Hi guys, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే బన్నీ birthday వ్లాగ్ అనమాట. సో ఈ షార్ట్ అండ్ స్వీట్ వీడియోని చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. అండ్ మధ్యాహ్నం లంచ్ కోసం అయితే ఇక్కడ ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయండి. అమ్మ అయితే ఏమేమి వంటలు చేసింది అనేది మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ అమ్మమ్మ అయితే అన్నంలో పోపు వేసేసి కలిపేస్తుంది అనమాట. ఈ లోపు వచ్చేసి చిక్కుడుకాయ పిల్లలకి ఒక సెపరేట్గా కారం లేకుండా, అలాగే పెద్దవాళ్ళకి కారం వేసి కర్రీ ప్రిపేర్ చేసింది. దాంతోపాటు ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, పుచ్చకాయలు కూడా వచ్చేసాయి. అండ్ ఇంకా సేమియా అయితే ప్రిపేర్ చేస్తుందండి ప్రజెంట్. అలా వన్ బై వన్ చేసేసి పక్కన పెట్టేసుకుంటుంది అనమాట. అన్నం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా సేమియా కూడా కంప్లీట్ అయిపోతే అందరం కలిసి లంచ్ చేసేయడమే. ఇంకా చిన్నప్పటి నుండి అయితే birthday అంటే సేమియా ప్రిపేర్ చేస్తుంది ఎక్కువ అమ్మ. అండ్ పులిహోర ఆర్ బిర్యానీ అనమాట, రెండిట్లో ఏదో ఒకటి. సో ఇక్కడ వచ్చేసి ఇంకా అన్నం పెట్టేస్తున్నారు. శ్రేయాంశి పాప మాత్రం నాకు అన్నం వద్దు అదొద్దు అని చెప్పేసి ఐస్ క్రీమ్ కావాలని చెప్పేసి అంది. అన్నం తినాక ఐస్ క్రీమ్ తినాలమ్మా, ఇప్పుడు తినకూడదు అని చెప్తే అస్సలు వినలేదండి. అన్నం మానేసి ఐస్ క్రీమ్ తినేసి కూర్చుందనమాట. ఇంకా కొంచెం అయితే వేసి ఇచ్చాను. మా అమ్మ ఏమో ఇంకొంచెం ఏవే పాపం అని చెప్పేసి అంది. ఇంకా పూర్తిగా అన్నం తినడమే మానేసింది. మా శ్రేయాంశి పాపకి మధ్యలో ఈ నట్స్ వచ్చినా వచ్చినా అస్సలు నచ్చలేదు. ఆ నట్స్ అవి కూడా వేస్ట్గా ఉమ్మేసింది అనమాట. ఓన్లీ క్రీమ్ ఒకటే తింది. ఏంటో అలా ఉంటుంది పొట్టిది. తర్వాత నేనైతే ఇక్కడ చిక్కుడుకాయ ఫ్రై, చిక్కుడుకాయ కర్రీ, అలాగే పులిహోర అండ్ అన్నం అవన్నీ పెట్టేసుకుని తింటున్నానండి. అందరం కూర్చుని ఇంకా మాట్లాడుకుంటూ అయితే భోజనం అయితే చేసేసాము. ఇంకా భోజనం చేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది కూడా షేర్ చేస్తాను. నేనైతే ఎక్కువగా స్వీట్స్ అంటే పాలతో చేసిన స్వీట్స్ తినడం చాలా తక్కువ అనమాట. ఈరోజు మాత్రం అమ్మ సేమియా చాలా బాగా చేసింది, అంటే తినేసాను నేను మొత్తం. అండ్ ఈవినింగ్ 5 ఆ టైంకి అయితే బయటకు వచ్చామన్నమాట. ఎందుకంటే బన్నీ పిక్స్ తీసుకుంటాను ఈ డ్రెస్ తోటి అని చెప్పేసి అందనేసి బయటకు అయితే వచ్చాము. కొన్ని పిక్స్ వీడియోస్ అయితే తీసుకున్నాం అనమాట సరదాగా. సో ఇక్కడంతా కూడా నేనైతే వాళ్ళు పిక్స్ తీసుకునే లోపు కూర్చున్నాను. కూర్చుని లోపు వీడియో ఎడిటింగ్ ఉంటే అది చేసుకున్నాను అనమాట. అలాగే చిన్న చిన్న క్లిప్పింగ్స్ కూడా షూట్ చేశాను. వెనకాల పిల్లలు చూడండి, అక్కడ ఆకుకూరలు ఇలాగే ఏవో కొన్ని కొన్ని అమ్మే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ పిల్లలు అనమాట అలా ఆడుకుంటూ తిరుగుతున్నారు పాపం. అయ్యో అనిపించింది నాకు. వాళ్ళ పేరెంట్స్ నైట్ అన్నీ సేల్ చేసుకునే వరకు ఆ పిల్లలు అయితే అక్కడే ఉండాలి కదా. సో వాళ్ళు కూడా అలా ఆడుకుంటూ నిద్ర వస్తే అక్కడ బలల్లా ఉన్నాయి కదా, గట్టుల్లా ఉన్నాయి కదా, అక్కడ పడుకుంటున్నారు. ఇక తర్వాత ఇంటికి వచ్చేసామండి. సింపుల్గా ఇంకా ఈవినింగ్ అయితే అలా కేక్ కట్ చేసేసింది. టైం వచ్చేసి అప్పుడు ఒక 6:30 7 అలా అవుతుందన్నమాట దగ్గర దగ్గర. సో ఇంకా కేక్ అయితే ఇది బటర్ స్కాచ్ ఫ్లేవర్ కేక్.
సో కేక్ అయితే ఓపెన్ చేస్తుంది మా శ్రీయాంశి పాప. అప్పటిదాకా మెలకు ఉందండి పాపం. ఈ పిక్స్ అవి తీసుకుని ఇంటికి వచ్చి మేము ఇదంతా పెట్టేసరికి నిద్రపోయింది అనమాట. రెడీ అయ్యి పడుకుని నిద్రపోయింది. అది లేదు పాపం, నిద్రలోనే ఉంది. కేక్ కూడా టేస్ట్ చేయలేదు మా శ్రీయాంశి పాప అయితే. అసలు కేక్స్ మ్యాక్సిమం శ్రీయాంశి పాప చాలా తక్కువ అండి. అడుగుతుంది కేక్ కావాలి కావాలని అడుగుతుంది. కాకపోతే 1 బైట్ 2 బైట్స్ చేసేసి ఇంకొద్దు అనేస్తుంది అనమాట. ఇంకా అది కూడా చేయలేదు పాపం, అలా నిద్రపోయింది. ఆశ్రిత్ బాబుకి మళ్ళీ కేక్ అంటే ఇష్టమే, వాడు కొంచెం ఒక పీస్ తింటాడు. So happy birthday song. So guys చూసారు కదా, బన్నీ birthday celebrations అలా జరిగాయి అనమాట. అదిగో మా శ్రీయాంశి పాప అయితే తిక్క పెడుతుంది బ్యాక్ సైడ్, నిద్దరికి ఏడుస్తుంది అనమాట. పిక్స్ తీసుకుందామని చెప్పేసి కూర్చోబెట్టారు అలాగ సోఫాలో. సో నేను కూడా ఇక్కడ కేక్ అయితే తింటున్నాను. కేక్ టేస్ట్ అయితే ఓకే ఓకే అనిపించిందండి. ఇంకా బాగుంటుంది కదా బటర్ స్కాచ్ ఫ్లేవర్ అసలు, మరి ఎందుకో అలా ఉంది. సో బాబాయ్ గాయస్, ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.